ఆయన పెడుతున్నా బొట్టు పెట్టాలా సార్?
ఓం లక్ష్మీ నారసింహ.
నేను దేవుని భక్తి మీద నామాలు పెట్టుకుంటా. ఇట్లా ఎవరు ఫోన్ల పైసలు ఫోన్లోనే ఉన్నాయి, చిల్లర ఎవరు ఇస్తలేరు. ఫోన్లోనే ఉంటే ఫోన్లో ఆన్లైన్ పెట్టుకోమని నలుగురు ఐదుగురు కలిసి మేము ఫోన్ లైన్ పెట్టుకున్నాం. ఆన్లైన్ అలా దయా భక్తి ఉన్నంత వేసిపోతుర్రు అట్లా స్వామి.
మా పోలీస్ పై ఆలోచన ఎందుకు వచ్చిందంటే, ఒక 10 మంది కలిసి మేము ఒక దగ్గర గ్రూపు 10 ఇచ్చినా 5 ఇచ్చినా సమానం తీసుకుంటున్నాం. ఫోన్లు అడిగినా ఫోన్పే ఫోన్పే అంటుంటే మేము నలుగురం కలిసి 10 మంది కలిసి ఒక ఫోన్పే తెచ్చుకున్నాం. దాంతో మా పుట్ట గడుస్తుంది, మా జీవితం గడుస్తుంది. ధన్యవాదాలు.